రాష్ట్ర వ్యాప్తంగా కూడా అట్టహాసంగా ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ రాయదుర్గంలో ఈరోజు జిల్లా యంత్రాంగాన్ని మొత్తం డిఆర్ఓ, జిల్లా అధికారులు, జేసీ, కలెక్టర్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా చెవులు చెవులు కొట్టుకుంటా ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ యొక్క కార్యక్రమం మేము దాదాపు పదకొండు నలభైకి వచ్చినాం. పన్నెండు యాభై ఆరుకు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు బయటకు వస్తారు. అంటే కలెక్టర్ గారిని కలెక్టర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నుల్లో నేను మెదుగుతున్నానని ఈ జిల్లా ప్రజలకు చాటి చెప్పడానికే, లేకపోతే కాలవ శ్రీనివాసులు గారిని అడుగుతున్నా నేను చెప్పిందే కలెక్టర్, మేమేం చెప్తే మేము శాసనసభ్యులుగా మేమేం చెప్తే అదే వేదము చూడండి అని చెప్పి నా దర్బార్ అని చెప్పి చూపించుకోవడానికే దాదాపు యాంటీ రూమ్లో గంట గంటన్నర గంటన్నర సేపు కూర్చున్నారు. ఈరోజు ప్రజలు ఎక్కడెక్కడుంటో తిండి నిద్ర అన్నీ మానుకొని ఈరోజు వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత దూరం వస్తే ప్రజా సమస్యల వేదిక అనే దానికి అర్థం ఏముంది? కనీసం పది గంటలకో తొమ్మిదికో పదిన్నరకో స్టార్ట్ చేస్తే కనీసం ఒంటి గంట వరకు కూడా నిలకడగా కూర్చొని అర్జీలు తీసుకునేటువంటి ఓపిక కూడా లేదా? ఇది ఏ రకమైనటువంటి సందేశం ఇవ్వడానికి? ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికను ప్రజా అపహాస్య ప్రజలను అపహాస్యం చేసేటువంటి వేదికగా దయచేసి మార్చొద్దండి. ఎందుకంటే జిల్లా కలెక్టర్గా మీరు ఎంత సీరియస్గా ఉంటే కింద అధికార యంత్రాంగం అంతా కూడా అంత సీరియస్గా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈరోజు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వ్యవస్థల్ని దయచేసి దిగజార్చేటువంటి ప్రయత్నం చేయొద్దండి అని చెప్పి ఈరోజు మేము వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నమస్కారం. నా పేరు పురాల పురుషోత్తం, రాష్ట్ర పద్మశాలీయ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ప్రజావేదిక, ప్రజల సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా ఇక్కడ గ్రీవెన్స్ని నిర్వహించారు. ఈరోజు వందలాది మంది ప్రజలు వచ్చి కలెక్టర్ గారికి అర్జీల రూపకంగా వాళ్ళ సమస్యల్ని విన్నవించుకుంటూ ఉన్నారు. సజావుగా జరుగుతున్నది. అనంతపురం నుంచి ఒక వ్యక్తి, వెన్నపూసల రవీందర్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఇక్కడి గ్రీవెన్స్ సరిగా నిర్వహించడం లేదని చెప్పి ఒక వీడియో రూపకంగా ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని కామెంట్ చేశాడు. ఈరోజు నేను అడుగుతున్నా, వెన్నపూసల రవీందర్ రెడ్డి, రాయదుర్గం గ్రీవెన్స్లో నీవెవరు? ఇక్కడికి వచ్చి నీవు మాట్లాడాల్సిన అవసరమేముంది? రాయదుర్గం వైఎస్ఆర్ పార్టీ గొడ్డుపోయిందా? వైఎస్ఆర్ పార్టీ రాయదుర్గంలో లేకు లేకుండా ఉందా? వాళ్ళు మాట్లాడకుండా నీకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి, నీకు ఒక పేపర్ ఇచ్చి ఇలా మాట్లాడమని నీకు పేమెంట్ ఇచ్చి నిన్ను మాట్లాడించినారా అనే మాకు అనుమానం వస్తోంది. ఈరోజు రాయదుర్గంలో ప్రజలు ఎంతో పాజిటివ్గా అర్జీలు ఇచ్చి మా సమస్యలు తీరుతాయని చెప్పి వాళ్ళు ఉత్సాహంగా ఈరోజు వందలాది మంది అర్జీలు ఇచ్చారు.
కేవలం కలెక్టర్ గారు టీ తాగడానికి వెళ్ళారని చెప్పి కామెంట్ చేస్తున్నావు. కలెక్టర్ టీ తాగకూడదా? ఎమ్మెల్యే కలెక్టర్కి టీ ఇవ్వకూడదా? ఇదేమన్నా చట్ట విరుద్ధమా? కొద్దిసేపు టీ తాగి వచ్చేంత వరకు మీకు ఓపిక లేకుండా ప్రజా సమస్యల్ని తప్పుదోవ పట్టించడానికి, ప్రజా వేదికని తప్పుదోవ పట్టించడానికి ఈరోజు నువ్వు రాయదుర్గంకి వచ్చి మాట్లాడుతున్నావు. రవీంద్రనాథ్ రవీంద్రారెడ్డి గారు, మీకు నేను చెబుతున్నా, గత ఐదేళ్ల పాలనలో మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధమైన న్యాయం జరిగిందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రజలకు ప్రజల సమస్యలని ఏ విధంగా కూడా తీర్చకుండా భూ భూ కబ్జాలు, దోపిడీలు, ప్రజల మీద పోలీసు కేసులు పెట్టి భయాందోళన గురి చేసి ఐదేళ్ల పరిపాలన చేసి ఈరోజు మీ పరిస్థితి పదకొండు సీట్లకే పరిమితమై మీరు అతపాతాళానికి తొక్కబడినారు. మరలా ఇప్పుడు వచ్చి అన్ని నాటకాలు ఆడుతున్నారు. మేము ప్రజలకు మేము ఏదో సేవ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. నీ వెనుక ఎవరున్నారయ్యా? నియోజకవర్గంలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎవరైనా నీ వెంట వచ్చారా అని నువ్వు ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నా. ఈరోజు నీ వెనుక ఎవరో పేటీఎం బ్యాచ్ వెనక్కి వేసుకొని ఈరోజు మీడియా రూపకంగా నువ్వు మాట్లాడితే ప్రజలు నమ్ముతారనుకుంటున్నావా? నీవు నీ మీద అభిమా నీ మీద ప్రజలకు అభిమానం లేకుండానే నువ్వు గ్రాడ్యుయేట్ ఎన్నికలో ఓడిపోయిన వ్యక్తి కాదా నువ్వు అని నేను అడుగుతున్నా. మరలా నీవు వచ్చి రాయదుర్గం గ్రీవెన్స్ని చెడగొట్టడానికి, దాన్ని విషపూరితం చేయడానికి ఈరోజు అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రవీందర్ రెడ్డి, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా ప్రజలకు ఆదుకొని ఈరోజు ప్రజల సమస్యలను ప్రతి నియోజకవర్గంలో తెలుసుకొని వాళ్ళ సమస్యలని వెంటనే పరిష్కరించాలని జిల్లా అధికారులందరినీ తీసుకొచ్చి రాయదుర్గం నియోజకవర్గంలో కూర్చోండబెట్టి ప్రజల సమస్యలను తెలుసుకొని అక్కడికక్కడ కొన్ని సమస్యలను తీర్చి లేనివి రేపో మన్నాడు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూటమి ప్రభుత్వ లక్ష్యం. మీరు చేసినదేది? మీరు ఏదైనా ఐదేళ్ల పరిపాలన చేసి ఉంటే ప్రజలు ఇంతమంది తండోపతండాలుగా అర్జీలు తీసుకొని రావాల్సిన అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రవీందర్ రెడ్డి, నేను ఇప్పుడు చెప్తున్నా, ఈ చెత్త రాజకీయాలను వదిలిపెట్టి రాయదుర్గంలో ఇటువంటి వేషాలు, ఇటువంటి పేటీఎం బ్యాచ్లు వెంట వేసుకొని ఎక్కడైనా మాట్లాడితే మా నియోజకవర్గంలో నిన్ను ఎవరు సహించరు, ఖబర్దార్ అని చెప్పి మేము చెప్తున్నాం.